శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఎవరికైనా ధనాన్ని, డబ్బుని అప్పుగా ఇచ్చి ఉన్నట్లయితే కనుక ఆ ధనం రాక బాధపడుతూ ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ని కూడా తెలియజేయబోతూ ఉన్నానండి. ఈ ఒక్క స్విచ్ బోర్డ్ని కనుక మీరు ఒక్కసారి చాట్ చేశారు అంటే ఒక్క గంటలోనే మీ ధనం అనేది మీ దగ్గరకు వచ్చి చేరుతుందనమాట. ఆ స్విచ్ వర్డ్ ఏమిటి, ఏ సమయంలో ఎన్నిసార్లు జపించాలి, ఈ యొక్క ఏంజల్ నెంబర్ని ఎక్కడ రాసుకోవాలి అనేటువంటి పూర్తి వివరాల గురించి మీకు వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది వడ్డీ అధికంగా వస్తుందనో, లేదంటే ఇంట్లో ధనం పెట్టుకుంటే భయం వలనో, వేరే వాళ్ళకి ఇస్తే కొద్దిగా అమౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుందన్న ఉద్దేశంతో బయట వ్యక్తులకి ధనాన్ని అప్పుగా ఇస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి వాళ్ళు మనకి సమయానికి మన అవసరానికి తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. ఆ సమయానికి వారి దగ్గర డబ్బు అనేది లేకపోయి ఉండవచ్చు, లేదంటే వాళ్ళు ఇవ్వటానికి ఇష్టపడకపోయి కూడా ఉండవచ్చు. అలా మనకి రావాల్సిన ధనం అనేది మన దగ్గరికి రాకుండా ఆగిపోయినట్లయితే కనుక ఈ స్విచ్ వర్డ్ని ఖచ్చితంగా చాట్ చేయండి. మనకున్న బ్లాకేజెస్ అన్నిటినీ తొలగించేసి, మనకున్నటువంటి ఇబ్బందులని తొలగించేసి ధనం మనల్ని ఆకర్షించేలాగా చేస్తుంది ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది. అలాగే ఏంజల్ నెంబర్ కూడా చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఉందండి. ఎందుకంటే ఈ యొక్క నెంబర్కున్న విశిష్టత అనేది అలాంటిదనమాట. ఆ నెంబర్ని కూడా మీరు ఒక్కసారి రాసి చూడండి, మీరు ఊహించని విధంగా ధనం అయితే మీ దగ్గరకు వచ్చి తీరుతుంది. మీరు ఎన్నో నెలలుగా వారి చుట్టూ తిరిగి ఉన్నా కానీ, ఎన్నో రోజులు ఫోన్ కాల్స్ చేసి విసిగిపోయి ఉన్నా కూడా, ఆ ధనాన్ని ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా కానీ, ఈ యొక్క స్విచ్ వర్డ్ని కనుక మీరు చాట్ చేశారు అంటే ఖచ్చితంగా ఒక్క గంటలో ధనం అనేది మీ వద్దకు వచ్చి చేరుతుందనమాట. దీనికోసమైతే మీరు ఖచ్చితంగా యూనివర్స్కి కూడా కృతజ్ఞత అనేది చెప్పుకోవాలి. స్విచ్ వర్డ్స్ గురించి మనం ఎప్పుడు చెప్పుకున్నా కానీ యూనివర్స్కి thank you universe అనే వర్డ్ని మాత్రం చెప్పుకోవటం అస్సలు మర్చిపోవద్దనమాట. ముందుగా ఏం చేస్తారు అంటే ప్లజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే ఒక్క 10 నిమిషాలు మీ మైండ్ మీ కాన్షియస్లో ఉండేలాగా, అంటే వేరే బయట ఆలోచనలు బయట మాటలు మీ చెవికి వినపడకుండా మీ యొక్క మైండ్ అనేది మీ అధీనంలో ఉండాలి. అంటే మీరు ఇక్కడే కూర్చొని ఎక్కడెక్కడో ఆలోచన చేస్తూ ఎవరో రాలేదు ఇంకా ఏదో ఇస్తామన్నారు ఇలాంటి ఆలోచనలన్నీ ఏమీ చెయ్యకుండా ఏకాగ్రతతో కూడుకున్నటువంటి మీ మైండ్ని ముందుగా యూనివర్స్కి కృతజ్ఞత అనేది తెలుపుకోండి. అంటే thank you universe, thank you universe. తర్వాత ఏం చేస్తారంటే కనుక మీకు ఎవరైతే ధనాన్ని ఇవ్వాలో వారి పేరు చెప్పండి. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు రాము నాకు ఒక 2 లక్షల వరకు ధనాన్ని ఇవ్వవలసి ఉన్నాడు, ఈరోజు నాకు ఆ ధనం అనేది అందింది. ఇట్లా అంటే మనం యూనివర్స్కి చెప్పుకునేటువంటి ప్రతి వర్డ్ కూడా ఎప్పుడూ పాజిటివ్గా పాస్ట్ టెన్స్లో ఉండాలన్నమాట. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించినట్లయితే ఖచ్చితంగా మీ ధనం అనేది వచ్చి చేరుతుంది. నాకు ఇవ్వాలి, నాకు ఇప్పించండి అని కాకుండా నాకు ఇచ్చారు, ఈరోజు నాకు ఆ ధనం అనేది చేతికి వచ్చింది, thank you universe, thank you universe. ఇలా కృతజ్ఞత అనేది కూడా మనం మన ధనం మన చేతికి వచ్చినట్టుగాను మనం ఈ యొక్క విశ్వానికి, అనంతకోటి బ్రహ్మాండానికి, ఈ మన ఇంటి దైవానికి, మన కుల దైవానికి కూడా నమస్కారాలు అనేది తెలియచేసుకోవాలి. అలాగే ముందుగా మీకు ఒక చిన్న ఆలోచన అనేది మైండ్లో పెట్టుకోండి. ఇలా డబ్బు అనేది వచ్చిన తరువాత మీరు ఎంతో కొంత మీకు వచ్చిన ధనంలో ఎంతో కొంత మనం ఎవరికైనా దానంగా ఇవ్వటాన్ని మర్చిపోవద్దండి. మీకు చేతనైతే ఫుడ్ పరంగా అయినా దానం చేయొచ్చు, లేదంటే ధనాన్ని గుడికి వెళ్ళి ఆ దేవుని యొక్క సన్నిధిలో, దేవుని మందిరంలో అయినా కూడా హుండీల్లో కూడా వేయవచ్చు అన్నమాట. అలా ధనం అనేది వచ్చింది, నేను ఇంత కానుక అనేది వేసుకుంటాను అనేటువంటి ఒక పదాన్ని కూడా మీరు ముందుగా మైండ్లో ఫిక్స్ చేసి చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకునేవన్నీ కూడా పాస్ట్ టెన్స్లోనే ఉండాలి. ఆ విశ్వం మనకి చేసేటువంటి మేలు కూడా అలాగే ఉంటుంది. అలా ధనం అనేది మన చేతికి వచ్చింది, ఈరోజు ఈ సమయానికి ఇచ్చేశారు, దీనిలో ఇంత నేను మీకు సమర్పించుకుంటున్నాను అని మీరు విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేసుకోవాలన్నమాట. అలాగే మీకు ఇప్పుడు ఈ యొక్క ఏంజల్ నెంబర్ అనేది చూడండి, స్క్రీన్ పైన ఇచ్చాను, 858 858. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి నెంబర్ అనమాట అండి. మీరు ఈ నెంబర్ని ఏం చేస్తారంటే మీ లెఫ్ట్ హ్యాండ్ పైన ఎక్కడైనా సరే రాసుకోండి. మీ యొక్క ధనం అనేది మీ దగ్గరకు వచ్చి చేరేలాగా చేస్తుంది, మనీని అట్రాక్ట్ చేస్తుంది, ధనాన్ని మీకు ఆకర్షించేలాగా చేస్తుందన్నమాట. ఈ యొక్క నెంబర్ని మీరు లెఫ్ట్ హ్యాండ్ పైన ఎక్కడైనా రాసుకోవచ్చండి. మీకు కొద్దిగా ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే డ్రెస్ కింద అంటే పైన మోచేతి పైన ఎక్కడైనా కూడా రాసుకోవచ్చు అన్నమాట. 858 858. మీ ధనం మీ వద్దకు చేరింది, మీ ధనం మీ వద్దకు చేరింది. ఇట్లా మనసులో నాకు రావాల్సిన ధనం వచ్చేసింది అని తలుచుకుంటూ thank you universe, thank you universe ఇట్లా మైండ్ వర్షన్ చెప్పుకుంటూ ఈ యొక్క నెంబర్ని రాసుకోండి. అలాగే స్విచ్ వర్డ్ అనేది కూడా స్క్రీన్ పైన ఇస్తానండి. ఖచ్చితంగా మనకి ఎక్కువగా స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లోనే ఉంటాయి. మీరు కూడా మీరు చదవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్క అంకెని, ఒక్కొక్క నెంబర్ని, లెటర్ని క్లియర్గా అయినా చదవండి. తప్పులు అనేది చదివేసి మాకు ఫలితం రాలేదు అని ఎవ్వరూ బాధపడవద్దండి.
క్లియర్గా ఇస్తాను, చక్కగా చదవండి. ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది ఎప్పుడు కూడా అండి మీరు 28 టైమ్స్ అయితే చాట్ చేయాలి. ఖచ్చితంగా 28 సార్లు మీరు స్విచ్ వర్డ్ని చాట్ చేయవలసి ఉంటుంది. లేదు మేము ఇంకా చదవగలము, మాకు అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఒక 10 నిమిషాల పాటు మీరు సమయాన్ని కేటాయించుకొని మీ మైండ్ వర్షన్ అంతా కూడా మీ అధీనంలో ఉంచుకొని ధనమంతా మనకి తిరిగి వచ్చినందుకు గాను విశ్వానికి కృతజ్ఞతలు, అనంతకోటి బ్రహ్మాండానికి కృతజ్ఞతలు అని చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు 28 సార్లు చాట్ చేయండి. Count half way done, count half way done, count half way done, count half way done. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు 28 సార్లు చాట్ చేయండి. 10 నిమిషాల పాటు చెప్పుకున్న తప్పు లేదండి. ఎంత ఎక్కువగా జపించుకుంటూ ఉంటే మీ ధనం అనేది మీ దగ్గరికి అంత తొందరగా వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా మీ ధనం మీ దగ్గరకు వచ్చినందుకు అనంతకోటి బ్రహ్మాండానికి, అలాగే ఈ యొక్క విశ్వానికి, మన గ్రామ దేవతకి, మన ఇంటి కులదైవానికి కృతజ్ఞత అనేది తెలియచేసుకుంటూ ఈ యొక్క స్విచ్ బోర్డ్ని 28 సార్లు చాట్ చేస్తే మీకు కావలసిన టయానికి, మీరు అనుకున్న సమయానికి మీకున్న బ్లాకేజెస్ అన్నిటినీ కూడా తొలగించేసి ధనం అనేది మీ దగ్గరకు వచ్చి చేరుతుందన్నమాట. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు, ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. ఈ యొక్క స్విచ్ బోర్డ్కి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేవి తెలియచేయటం లేదండి. మీరు ఏ సమయంలో ఉన్న నాన్ వెజ్ అనేది తిని ఉన్నా కానీ, పీరియడ్ సమయంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది ఖచ్చితంగా చాట్ చేసుకోవచ్చు అన్నమాట. మీ అందరికీ కూడా క్లియర్గా అర్థమైంది కదండి. ఖచ్చితంగా ఈరోజు ఇప్పుడే మీ ధనం మీ చేతికి రావాలి అని ఈ యొక్క పరిహారాన్ని ప్రారంభించండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా పాజిటివ్ థింక్తో చేయండి. మంచి అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ ఎప్పుడూ కూడా వస్తుంది. మనము ఎంత అయితే హుండీలో ధనాన్ని వేస్తామో అంతకి 10 రెట్లు ఆ దేవుడు మళ్ళీ మనకి తిరిగి ఇస్తాడని గుర్తు.